హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. Present కనుక చూసుకున్నట్లయితే మనము మన యొక్క రెండో బిట్లో అయితే ఉండడం అయితే జరిగిందండి. సో మనము దీనిపైన ప్రజెంట్ కనుక చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటంటే, ఇప్పుడు నేను 11వ స్ప్రేయింగ్గా చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అండ్ గతంలో చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ ఏంటి అన్న అంశం గురించి అయితే మీకైతే తెలుపుతాను. అండ్ తోట ఏ విధంగా ఉంది, ఎలా ఉంది అన్న అంశం గురించి కూడా క్లియర్గా అయితే తెలుపుతాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇప్పుడు నేను చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క రోగారు ప్లస్ జంపు కలిపి స్ప్రే చేసుకోవడం జరిగిందండి. సో నిన్న కాకుండా మొన్న స్ప్రే చేసుకున్నాను. సో నాకు అప్పుడు కొంచెం వీడియో తీయడం కుదరలేదు. నిన్న కాకుండా మొన్న స్ప్రే చేసుకోవడం జరిగింది. మనకు రోగర్ ప్లస్ జంపు రెండు కలిపి స్ప్రే చేయడం జరిగింది. దాంట్లో మ్యాక్స్ పౌడర్ వేసుకున్నాను. దానికంటే ముందు మనం కొట్టుకున్నది సూపర్ ఆర్డిఎక్స్ అండి. దానికంటే ముందు మనం కొట్టుకున్నది విశ్వ 3G ఇక్కడే ఉన్నాయి. సో ఇక్కడ విశ్వ 3G కొట్టుకున్న తర్వాత మనము సూపర్ ఆర్డిఎక్స్ కొట్టుకున్నాము. సూపర్ ఆర్డిఎక్స్ కొట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే రోగర్ ప్లస్ జంపు కలిపి స్ప్రే చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక మ్యాక్స్ పౌడర్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. సో తోట కనుక చూసుకున్నట్లయితే ప్రజెంట్ అయితే చాలా చక్కగా అయితే మంచి ఎదుగుదలతో అయితే కనబడతా ఉంది. కాకపోతే నల్లి ప్రభావం అనేది ఉంది కాబట్టి కొద్దిపాటిగా మీకు కొసలు మాడుతున్నటువంటి తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం నుంచి కూడా మనకు బయటపడి క్లీన్ గ్రోత్ అనేది వస్తూ ఉంది. చూడండి, సూపర్ ఆర్డిఎక్స్ రిజల్టే అనుకోవచ్చు ఇప్పుడు ఇది. ఇంకా రోగర్ ప్లస్ జంప్ పంతనం అయితే ఇంకా రాలేదు కదా. సో సూపర్ ఆర్డిఎక్స్ పంతనంలో మనకేంటంటే ఈ కొసలు మాడేటువంటి తత్వం నుంచి పోయి చక్కటి ఎదుగుదల అయితే వస్తూ ఉంది. క్లీన్ గ్రోతింగ్ అయితే కంటిన్యూగా ఉందండి. సో తోట మొత్తం కూడా చూసుకున్న ఇదే విధంగా ఉంది. అండ్ ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే మబ్బు వాతావరణం కంటిన్యూ అవుతూ ఉంది. ఫ్లవర్ డ్రాప్ అనేది కొద్దిపాటిగా అవుతూ ఉంది. సో ఆ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గియాలి. అండ్ ఈ మబ్బు వాతావరణంలో కొద్దిపాటిగా ఫ్లవర్లు అనేవి కొంచెం తక్కువగా రావడం అనేది జరిగింది. సో ఆ ఫ్లవర్లు అనేవి కూడా పెంచుకునేటువంటి ప్రయత్నం అయితే చేసుకోవాలి. సో ప్రజెంట్ కనుక తోట కనుక చూసుకున్నట్లయితే చక్కగా క్లీన్ గ్రోత్ తోటి అయితే వస్తూ ఉంది. కొద్దిపాటిగా ఫ్లవర్ అనేది కూడా వస్తూ ఉంది. బొడ్డె పూతలు కూడా ఆల్మోస్ట్ ఆల్ కొద్దిపాటిగా నివారణ అయితే జరిగిపోయిందని అయితే చెప్పుకోవచ్చు. సో తోట కనుక చూసుకున్నట్లయితే క్లీన్గానే ఉందండి. సో దీనిపైన మనము మళ్ళా నల్లి నివారణ కోసమని తక్కువలో స్ప్రే చేసుకున్నటువంటి కాంబినేషన్ కనుక చూసుకున్నట్లయితే Roger plus jump combination. So Roger plus jump కాంబినేషన్లో ఒక మ్యాక్స్ పౌడర్ కలుపుకొని స్ప్రే చేసుకోవడం అయితే జరిగింది. తోట పూర్తిగా కూడా ఎక్కడ చూసుకున్నా కొద్దిపాటి క్లీన్నెస్గా తీసుకొని వస్తూ ఉంది. ఈ నల్లి ప్రభావం అయితే చాలా విపరీతంగా ఉందండి. ఇంతటి విపరీతమైనటువంటి నల్లి ప్రభావంలో కూడా చక్కటి ఎదుగుదలతో అయితే తీసుకొని వస్తూ ఉంది మన యొక్క సూపర్ ఆర్డిఎక్స్ అనే మందు అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్క రైతు మహాసభలు అయితే 100% వాడుకోదగ్గ మందు సూపర్ ఆర్డిఎక్స్ అనే మందు అయితే 100% వాడుకోవచ్చు అండి. దాని తర్వాత కనుక చూసుకున్నట్లయితే మీరు కొట్టుకుందాం అనుకుంటే నల్లి ప్రభావం అత్యధికంగా ఉన్న సమయంలో ఇలా తక్కువలో కొట్టుకుందాం అనుకుంటే రోగర్ ప్లస్ జంప్ అయితే 100% కొట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. సో ఇదే ప్లేస్లో మీరు మళ్ళీ జంప్ బదులు ఇక్కడ థయోమెథాక్సిన్ 30% FS formulation కూడా కొట్టుకోవచ్చు. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రోగర్లో ఆ యొక్క థయోమెథాక్సిన్ కూడా కలుపుకొని కొట్టుకోవచ్చు. చాలా చక్కగా అయితే ఉంటుంది. ఇప్పటికైతే నీట్గా గ్రోతింగ్ అయితే తీసుకొని వస్తూ ఉంది. సూపర్ ఆర్డిఎక్స్ రిజల్ట్ అయితే అద్భుతం అనేది చెప్పుకోవచ్చు.
ఇది కొట్టక ముందు కొద్దిపాటిగా మన కొసలు మాడుతూ వస్తూ ఉంది. సో ఆ కొసలు మాడుతూ వస్తున్నటువంటి చెట్లను కూడా చక్కగా మంచి ఎదుగుదలకైతే తీసుకొని వస్తూ ఉంది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ప్రతి ఒక్క రైతు మాసులు వాడుకోదగ్గమందండి ఈ యొక్క సూపర్ RDX. So చక్కటి ఎదుగుదల అయితే కనబడతా ఉంది. తోట మొత్తం కూడా ఇప్పుడు క్లీన్నెస్గా ఉంది. నల్లి నివారణ కూడా జరిగింది కాబట్టి చాలా వరకు ఎంత నల్లి నివారణ జరిగినా కూడా కొద్దిపాటిగా అనేది ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దీన్ని నల్లి తీవ్రత నుంచి కాపాడుకుంటూ తీసుకొని వచ్చామంటే కాపు అనేది దానంతట అదే కూర్చుంటూ ఉంటుంది. సో వీలైనంత వరకు నల్లి తీవ్రత నుంచి కాపాడుతూ తోటని కొంచెం ఎదుగుదలకు తీసుకొస్తూ ఉండాలి. అదే గ్రోతింగ్ మీద ఉంచినట్లయితే ఏమవుతుందంటే నల్లంతా పీల్చుకుంటుంది, కొసలంతా మాడిపోతుంది. కొత్త ఎదుగుదల అనేది వస్తూ ఉందనుకోండి, అది పీల్చుకునే కొద్దీ మనం ఇంకా కొంచెం గ్రోత్ చేసుకుంటా పోతూ ఉంటే దానికి తగిన ఆహారం కంటే ఇంకా ఎక్కువగా ఆకులు అనేవి తయారవుతాయి, అదేవిధంగా ఫ్రూట్స్ అనేవి తయారవుతాయి. సో దానివల్ల దాని ఉధృతిని కూడా మనం తగ్గించుకున్నట్లు అవుతుంది. సో కాబట్టి మనమైతే వీలైనంత వరకు దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. సో నేను వంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే రోగర్ ప్లస్ జంప్, దాంట్లో మ్యాక్స్ అన్ని కలుపుకోవడం జరిగింది. దానికంటే ముందు సూపర్ RDX కొట్టడం జరిగింది. దానికంటే ముందు విశ్వ 3G అయితే స్ప్రే చేయడం జరిగిందండి. సో ఇది మనం స్ప్రే చేసినట్టు స్ప్రేయింగ్స్ అండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. సో ప్రజెంట్ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితికి ఈ మబ్బు వాతావరణం ఈ విధంగా కంటిన్యూ ఉన్నటువంటి సమయంలో ఖచ్చితంగా పోషకాలు కొట్టుకోండి. ఫ్లవర్ ఎక్కువగా డ్రాపింగ్ అవుతూ ఉంది. ఈ ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గాలి అంటే ఖచ్చితంగా అన్ని రకాల పోషకాలు కలుపుకొని కొట్టుకున్నట్లయితే మనం ఈ ఫ్లవర్ డ్రాపింగ్ నుంచి బయటపడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి నేనైతే కొట్టాలి. ఆల్రెడీ నా యొక్క మొదటి తోటకైతే నేను అన్ని రకాల పోషకాలతో ఒక స్ప్రే అయితే చేసుకున్నాను, బట్ దీనికైతే చేయలేదు. దీనికి కూడా చేసుకోవాలి. సో ఎందుకంటే ఈ యొక్క మబ్బు వాతావరణంలో అధికంగా ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వడం అయితే కామన్గా జరుగుతూ ఉంటుంది. దాన్ని తగ్గియాలంటే ఖచ్చితంగా అధిక పోషకాలు అనేవి అందించడం వల్ల, అన్ని రకాల పోషకాలు అనేవి అందించడం వల్ల మనం దీని ఉధృతి నుంచి బయటపడవచ్చండి. Thank you friends, thank you so much for watching.